హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to EswarSrija YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వారం వచ్చేసండి ఏడవ శనివారము, అంటే ఏడు శనివారాల వ్రతంతో ఈ వారంతో అయితే పూర్తయిందండి. చెప్పాను కదండి ఫస్ట్ వీడియోలోనే ఏడు వారాలు కూడా కలెక్షన్ పెట్టుకోవచ్చండి. పెట్టుకొని కుదరలేని వాళ్ళు అయితే ఏడో శనివారం పెట్టుకోవచ్చు అన్నాను కదా. నాకు ఎలాగ ఏడు వారాలు కుదరలేదు కాబట్టి ఇప్పుడు లాస్ట్ శనివారం కాబట్టి కలెక్షన్ అయితే పెట్టుకొని వ్రతం అయితే చేసుకుంటున్నానండి. ఇలా కలెక్షన్ పెట్టుకొని ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి అయితే బెల్లం నైవేద్యంగా పెట్టి అయితే స్వామివారిని అయితే నమస్కరించుకున్నాను. ఆ తర్వాత ఏడు పిండి పందులు పెట్టి అయితే దీపారాధన చేసుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి అలాగే లక్ష్మీ తల్లి మంత్రాలు అయితే చదువుకుంటూ పువ్వులు వేస్తూ అయితే పూజ చేసుకుంటున్నానండి. ఈరోజు నైవేద్యం అయితే ఎప్పుడూ పెట్టేలాగే నూసిమ్ములు, వడపప్పు, సలివిడి పెట్టానండి. అవి అయితే మానలేదు అసలు. ఇప్పుడు నైవేద్యంగా ఎగస్ట్రా ఏం చేశానంటే గారెలు అలాగే పరమాన్నము, పులిహోర అయితే చేశానండి స్వామివారికి నైవేద్యంగా. స్వామివారికి ఇంకో నైవేద్యం కూడా చాలా ఇష్టం అండి. అదేంటంటే బూందీ లడ్డు అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఏడు శనివారాల వ్రతం అయిపోయింది కదా, ఈ ఏడు శనివారాల వ్రతం అయిపోయాక మనం ఇంకో శనివారం వడ్డీ వేసి స్వామివారిని అయితే నమస్కరించుకోవాలి. అంటే ఎనిమిది శనివారాలు చెయ్యాలి. ఇప్పుడు ఏడు శనివారాలతో ఈ వ్రతం పూర్తయింది కాబట్టి ఎనిమిదో శనివారాన్ని అయితే నేను బూందీ లడ్డు పెట్టి స్వామివారిని అయితే పూజించుకుంటానండి. ఆ వీడియో కూడా పెడతాను. మొత్తం నైవేద్యాలన్నీ ఇలా పెట్టేసిన తర్వాత మరొకసారి స్వామివారిని అయితే దర్శించుకొని మంత్రాలు అయితే చదువుకొని పూజ చేసుకున్నానండి. ఈసారి కూడా నాకు చాలా బాగా జరిగింది పూజ అనేది, నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. దేవుడి దగ్గరికి ముడుపు కట్టారు కదండి, ఏం చేస్తారని మీరు అనుకోవచ్చు. ఏడు శనివారాల వ్రతం పూర్తి అయిపోయింది కదండి. ఎనిమిదో శనివారం కూడా అయిన తర్వాత ఆ ముడుపు మన దగ్గరలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే కనుక అందులో వేసిన డబ్బులతో పాటుకి ఎక్స్ట్రా డబ్బులు మనం అంటే వడ్డీ కలిపి ఉండిలో అనేది వేసేసి ఆ స్వామివారిని అయితే దర్శించుకోవాలండి. చాలామంది అండి ముడుపు కట్టినప్పుడే చిన్న తిరుపతి వస్తాను, పెద్ద తిరుపతి వస్తాను అని అనుకుంటారండి. అలా అనుకున్న వారైతే కనుక అక్కడికి వెళ్ళే ఆ ముడుపు వేయాలి. నేనైతే అలాగ అనుకోలేదు, ఎందుకంటే ఆ టైంలో ఎలా ఉంటుందో పరిస్థితి తెలీదు, అందుకనే నేను అనుకోలేదండి. నిజంగా ఆ టైంలో నాకు కలిసి వస్తే కనుక అక్కడికి వెళ్ళే వేస్తాను. ఒకవేళ కలిసి రాకపోతే కనుక అనుకున్న తర్వాత చేయకపోతే మనసు అనేది బాధపడుతుంది. అందుకనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడి మా ఇంటి దగ్గర ఎక్కడుంటే అక్కడ వేస్తానని అయితే మొక్కుకున్నానండి. నా సబ్స్క్రైబర్లందరికీ అలాగే ఈ వీడియో చూస్తున్న అందరికీ ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అలాగే లక్ష్మీ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ చల్లగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much.